అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు మరియు 13,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు విద్యార్థులకైతే 10,000 రూపాయలు, రైతులకైతే 7,500 రూపాయలనైతే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల కోడ్ అనేది ఉన్నా కూడా మనకి పథకాలు అమలు అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వీడియో కిందనే లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైక్ బటన్, మీరు వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇప్పటికే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ysr cheyutha, ebc nestam అనే పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక డబ్బులు విడుదల చేసి దాదాపు నెల రోజులు గడుస్తున్నా కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదు. అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, కానీ పూర్తిగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే ఇంకా జమ కాలేదండి. ఇక ప్రభుత్వం చెప్పినట్టు అలాగే నేను మనకు ఏదైతే స్పందన హెల్ప్ లైన్ నెంబర్ ఉందో 1902కు నేను కూడా మన ఛానల్ తరపున మీ అందరి కోసం, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కోసం నేను కాల్ చేయడం జరిగింది. వాళ్ళకు 1902 అనే నెంబర్కు కాల్ చేసి నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇక ఫోన్ చేసిన వెంటనే వారు చెప్పినటువంటి వివరాలు కనుక మీరు చూస్తే వారు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా వారు ఏమన్నారంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు పడతాయండి, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. నేను అప్పటికి కూడా అడిగాను, మనకు ఎందుకు ఇంకా డబ్బులు జమ కాలేదు అంటే మాది పలానా జిల్లా, మాకు ఇంకా ఎందుకు డబ్బులు కాలేదు అని అడిగితే వారు ముందుగా చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, మీరు సార్ మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించారని అడిగారు. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీకు అందరికీ కూడా గత వీడియోలో కూడా చెప్పానండి నేను. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారా సార్ అని అడిగారు. నేను ఎన్పిసిఐ లింక్ అనేది చేయించానని చెప్పాను. అలాగే ఈకేవైసీ చేసుకున్నారా సార్ అని చెప్పారు. అంటే వేలుముద్ర ఏది వేయించుకున్నారా, వేశారా అని కూడా అడిగారు. వేలుముద్ర కూడా వేశానని చెప్పాను.
ఇక అన్నీ కూడా చెప్పిన తర్వాత వారు ఆధార్ నెంబర్ చెప్పమని చెప్పారు. మీరు ఫోన్ చేసినా కూడా ఇదే ప్రాసెస్ ఉంటుందండి. మీరు 1902కు ఫోన్ చేసి మీరే స్వయంగా కూడా మీరు అడగచ్చు. తర్వాత ఆధార్ నెంబర్ చెప్పమన్నారు. నేను ఆధార్ నెంబర్ వారికి చెప్పడం జరిగింది. ఇక ఆధార్ నెంబర్ చెప్పిన తర్వాత వారు వివరాలు చెక్ చేసి మీది ఏ జిల్లా, మీ పేరు అన్నీ కూడా వారే చెప్తారండి. వారే సిస్టంలో అక్కడ చెక్ చేసుకుని స్పందనలో చెక్ చేసుకుని మీ యొక్క ఆధార్ నెంబరు చెప్పిన వెంటనే మీ యొక్క పేరు అలాగే మీ యొక్క జిల్లా పేరు అనేది చెప్పడం జరుగుతుంది. మీ యొక్క సచివాలయం పేరు కూడా చెప్తారు. ఇక డబ్బులు అయితే ప్రాసెసింగ్లో ఉంది సార్, ఖచ్చితంగా డబ్బులు జమ అవుతుంది. మీరు కనుక ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనకు ఈ 1902 నెంబర్కు ఫోన్ చేస్తే మనకు సమాధానం అయితే చెబుతున్నారు. నేను అక్కడికి కూడా మీ అందరి కోసం ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ ఉంది కదా, మాకు డబ్బులు వేస్తారా వేయరా అని అడిగితే, సార్ లేదు సార్, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి, మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు, మనకు ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి సార్ డబ్బులు, ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయని వారు చెప్పడం అయితే జరిగింది. ఇక మీరు కూడా కావాలంటే నేరుగా మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా ఈ పథకాల డబ్బుల గురించి మీరు స్వయంగా మీరే తెలుసుకోవచ్చు అనమాట మీ ఫోన్ ద్వారా. ఇది ఒక పద్ధతి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా అమ్మఒడి పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మహిళలు అయితే ఇప్పట్లోనే డబ్బులు పడతాయని చాలామంది అడగడం జరిగింది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పట్లో అయితే డబ్బులు అయితే వేయరండి. తిరిగి మళ్ళీ కూడా ఇదే ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తర్వాత మనకు గతంలో ఏ విధంగా జూన్లోనే డబ్బులు వేశారో అదే విధంగానే జూన్లోనే మనకు మీకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుందండి. మొట్టమొదటి పథకంగా జూన్ 4న ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది, కొత్త ప్రభుత్వం. ఇక వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి. ఇక జూన్ 4వ తారీఖున అయితే మనకు ఫలితాలు వెలువడతాయి. ఇక మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలను మరొకసారి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా మహిళలకు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మనకు జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ నిధులను మనకు గత నెల 19వ తారీఖున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనకు 16వ తారీఖుకే ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడంతో మనకి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ysr cheyutha కింద 18,750, ebc nestam కింద 15,000, అమ్మఒడి పథకం ద్వారా 13,000 డబ్బులు అయితే పడతాయండి. కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక విద్యార్థులందరికీ కూడా జగనన్న వసతి దీవెన పథకం ద్వారా వారి యొక్క తల్లుల ఖాతాలోకి 10,000 రూపాయలను కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మహిళలు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉన్నా, అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే చెక్ చేసుకోండి. ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయంట డబ్బులు.
డబ్బులు ప్రాసెసింగ్లో నుంచి తప్పకుండా పడతాయని చెబుతూ ఉన్నారండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయినా పడవచ్చు పూర్తి స్థాయిలో, లేకపోతే రోజుకు కొంతమందికి చొప్పున అక్కడక్కడ కూడా ప్రస్తుతానికైతే డబ్బులు పడుతున్నాయి. మీరు ప్రతిరోజు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా 7500 రూపాయలు అయితే వేయబోతుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 7500 రూపాయలు ఎందుకు వేస్తున్నారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 7500 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు జమ చేయబోతోందండి. గతంలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు విడతలుగా ఈ డబ్బులను అయితే విడుదల చేసిందండి rythu bharosa పథకం ద్వారా. ముఖ్యంగా మొదటి విడతలో చూసుకుంటే rythu bharosa ద్వారా 5500, ఇక రెండో విడతలో 2000 రూపాయలు, మొత్తం 7500 రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా గతంలో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాకపోవడం వల్ల వారికి అమౌంట్ అయితే వేయలేదండి. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మరొకసారి వారికి ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి 7500 రూపాయలను ఒకేసారి అయితే జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ysr cheyutha 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు, ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలు, విద్యార్థులకైతే జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి 10,000 రూపాయలు, ఇక రైతులకైతే రైతు భరోసాకు సంబంధించి 7500 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. ఇక రైతులు కానీ మహిళలు కానీ ఎవరైనా సరే ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేయించుకోండి. తర్వాత ఈకేవైసీ అనేది కూడా చేసుకోండి. రైతులు మహిళలు అందరూ కూడా ఇలా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే నేరుగా జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఏపీ రైతులకు సంబంధించి మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే నాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారు. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.